అందరికీ నమస్కారం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఎన్ని తరాలు మారినా సరే బ్రహ్మంగారి కాలజ్ఞానం మాత్రం ఎప్పటికీ మారట్లేదు బ్రహ్మంగారు చెప్పినట్టుగానే ఇప్పటి వరకు ఎన్నో వింతలు జరిగాయి ఇంకా ఎన్నో వింతలు జరగబోతున్నాయి కూడా అయితే రాబోయే కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఆరులో కూడా బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఎన్నో వింతలు విశేషాలు జరగబోతున్నాయి ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఎవరు ఊహించని సంఘటనలు ఎన్నో జరగబోతున్నాయి ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో వణుకు పుట్టిస్తున్న బ్రహ్మంగారి కాలజ్ఞానం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి గత రెండు సంవత్సరాలుగా మనం చూస్తూనే ఉన్నాం ఎప్పుడూ లేని విధంగా విపరీతమైన ఎండలు వరదలు పంట నష్టాలు భూకంపాలు ఇలాంటి ప్రకృతి వైపరీత్యాలు ఎన్నో జరుగుతున్నాయి అలాగే చిన్న వయసులోనే గుండెపోటు రావడం కొత్త కొత్త రోగాలు పుట్టుకురావడం ఇలాంటివి ఎన్నో సంఘటనలు జరుగుతున్నాయి మరి ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఎలా ఉండబోతుంది బ్రహ్మంగారు ఏం చెప్పారో ఇప్పుడు తెలుసుకుందాం మనిషి ఎప్పుడైతే ధర్మాన్ని నిజాయితీని వదిలేస్తాడో అప్పుడు ప్రకృతి తన కోపాన్ని చూపిస్తుందట ఇప్పటికే ధర్మం నిజాయితీ అనే పదాలకు విలువ లేకుండా పోతుంది అయితే ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో పంచభూతాలైన గాలి నీరు నిప్పు భూమి ఆకాశం ఈ పంచభూతాలన్నీ ప్రళయంగా మారబోతున్నాయట కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో సముద్ర ప్రాంతాలన్నీ నీట మునిగిపోతాయట అలాగే చెరువు కట్టలు తెగిపోతాయని పట్టణాల్లో కూడా వరదలు ఏర్పడబోతున్నాయని బ్రహ్మంగారి కాలజ్ఞానం వివరిస్తుంది ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఊహించని విధంగా ఎక్కువ వర్షాలు కురుస్తాయట అకాల వర్షాల కారణంగా రైతులు నష్టపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి పంట చేతికి వచ్చిందని సంతోషించే లోపే వరదలతో పంట పొలాలన్నీ మునిగిపోతాయట కొన్ని ప్రాంతాల్లో కుంభవర్షాలు కురుస్తుంటే మరికొన్ని ప్రాంతాల్లో మాత్రం చుక్క నీరు లేకుండా ప్రజలు అల్లాడిపోతారట ఈ ప్రకృతి వైపరీత్యాల వల్ల ఆహారానికి కొరత ఏర్పడుతుంది అంటే ధాన్యం ధరలు విపరీతంగా పెరగబోతున్నాయని అర్థం ముఖ్యంగా బియ్యం ధరలు ఆకాశాన్ని అంటుతాయని సామాన్య మధ్యతరగతి ప్రజలు ఆహార కొరతతో ఇబ్బంది పడతారట అలాగే ఈ కొత్త సంవత్సరంలో మనుషులపైన చేతబడులు పెరిగిపోతాయట రోజు రోజుకి ధర్మం నశించి ఆ ధర్మం గెలుస్తుంది ఇక రాబోయే భవిష్యత్తులో ఉదయగిరి కొండపైన శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమవుతాడట అదే ప్రదేశంలో సంజీవిని దొరుకుతుందట అలాగే ఎప్పుడు లేని విధంగా మన తెలుగు రాష్ట్రాల్లో భూకంపాలు ఏర్పడబోతున్నాయని బ్రహ్మంగారు ముందుగానే ఊహించారు ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో పెద్ద పెద్ద భూకంపాలు వచ్చే అవకాశం ఉందని దీనివల్ల ఎన్నో భవనాలు కూలిపోతాయని ఈ ప్రకృతి వైపరీత్యాలతో ప్రజలందరూ అల్లాడిపోతారని బ్రహ్మంగారు వివరించారు ఇక ఎండాకాలం విషయానికి వస్తే ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఎప్పుడూ చూడని ఉష్ణోగ్రతలు ఉంటాయట విపరీతమైన ఎండలతో ప్రజలందరూ ఇబ్బంది పడిపోతారట ఈ సంవత్సరం వచ్చే ఎండాకాలంలో బయటకు అడుగు పెట్టాలంటేనే ప్రజలు వణికిపోతారట ఈ ఎండాకాలం తీవ్రత వల్ల ఆకాశంలో ఎగిరే పక్షులన్నీ నేలరాలి మరణిస్తాయట అలాగే ఈ కొత్త సంవత్సరంలో ప్రముఖ దేవాలయంలో ఉండే దేవుని విగ్రహాలు ఉన్నట్టుండి మాయమైపోతాయట ఇక రానున్న భవిష్యత్తులో ప్రజల్లో పాపాలు పెరిగిపోయి కంచి కామాక్షమ్మ కంట్లో నుండి రక్తం కారుతుందట అలాగే కొన్ని సంవత్సరాల తర్వాత శ్రీశైలంలో ఉన్న మల్లికార్జున స్వామి వారు శ్రీశైలాన్ని విడిచిపెట్టి పర్వతాలకు వెళ్ళిపోతాడట అలాగే రాబోయే రోజుల్లో బెజవాడ కృష్ణానదికి భారీ వరదలు వచ్చి దుర్గమ్మ కృష్ణా కృష్ణానది తాగుతుందని ఇక అప్పటి నుండి ప్రళయం ఏర్పడబోతుందని బ్రహ్మంగారు వివరించారు ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో తిరుమలలో భారీ వర్షాల కారణంతో తిరుమలకు వెళ్లే రహదారులన్నీ కొండరాళ్లతో మూసుకుపోతాయట దీనివల్ల స్వామివారిని దర్శించుకోవడానికి ప్రజలు ఇబ్బంది పడిపోతారు అలాగే కొన్ని ప్రదేశాల్లో ఉండే పచ్చని అడవులన్నీ కాలిపోతాయట ఇలా ఎన్నో రకాల ప్రకృతి వైపరీత్యాలన్నీ ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో జరగబోతున్నాయి వీటికి కారణం మనుషులు చేసే తప్పులకు ఈ ప్రకృతి మనకు వేస్తున్న శిక్ష అనే పండితులు హెచ్చరిస్తున్నారు ఇక బంగారం విషయానికి వస్తే పోయిన సంవత్సరంతో పోలిస్తే ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో బంగారం ధరలు విపరీతంగా పెరిగిపోయాయి అలాగే రానున్న కొత్త సంవత్సరంలో కూడా బంగారం ధరలు ఇంకా పెరిగిపోతాయని బంగారం ధరలు వజ్రాలు ధరలుగా మారిపోతాయని కాలజ్ఞానం వివరిస్తుంది దీనివల్ల పేద మధ్యతరగతి ప్రజలు ఎంతో ఇబ్బంది పడిపోతారు ఇప్పటికే మన సమాజంలో ఆడపిల్లలకు రక్షణ లేకుండా పోతుంది ఇంకా రానున్న రోజుల్లో ఎన్ని చట్టాలు పుట్టుకొచ్చినా సరే చిన్న పిల్లల నుండి వృద్ధుల వరకు ఎవరికీ రక్షణ లేకుండా పోతుందట ఇక నరదిష్టికి నల్లరాయైనా పగిలిపోతుందని ఒక సామెత ఉంది అలానే ఒక మనిషి జీవితంలో ఎదుగుతున్నాడంటే ఆ మనిషిని చూసి తట్టుకోలేక మనుషుల్లో కుళ్ళు బుద్ధి పెరిగిపోతుంది ఒక చిన్న చిరునవ్వుతోనే మన జీవితాన్ని నాశనం చేసే మనుషులు పుట్టుకొస్తారట మన చుట్టూనే తిరుగుతూ మన మంచిని కోరుకున్నట్టుగా నటిస్తూ మన పతనాన్ని కోరుకుంటారట కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం నుండి ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండండి ఎవరిని నమ్మకండి మీ సొంత నిర్ణయాలు తీసుకోండి ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ప్రకృతి వైపరీత్యాల వల్ల గాలి ద్వారా మరియు నీరు ద్వారా ఎన్నో వింత వ్యాధులు పుట్టుకొస్తున్నాయట వైద్యులకు కూడా అంతు చిక్కని రోగాలన్నీ ఈ కొత్త సంవత్సరంలో పుట్టుకొస్తాయట ఇక ఇప్పటికే చాలా మంది గుండె వ్యాధులతో మరణిస్తున్నారు ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో కూడా గుండె వ్యాధులు మరింత పెరిగి మనుషులు ఒక్కసారిగా కుప్పకూలిపోతారట అరవై ఏళ్ల వయసులో రావాల్సిన జబ్బులన్నీ ఇరవై సంవత్సరాల పిల్లలకే వచ్చేస్తాయట ఆహారంలో కల్తీ పెరిగిపోయి ఇరవై సంవత్సరాల పిల్లలకి గుండెపోటుతో మరణిస్తారు మరొక ముఖ్యమైన విషయాన్ని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో వివరించారు మనుషుల జీవన శైలిలో ఆహార అలవాట్లు మారిపోతాయి తినకూడని ఆహారం తిని లేనిపోని వ్యాధులను తెచ్చుకుంటారు మన పెద్దలు పాటించిన ఆహార అలవాట్లు వదిలేస్తున్నారు దీనివల్ల మనుషుల ఆరోగ్యం దెబ్బతిని మనుషుల ఆయుష్ తగ్గిపోతుంది వంద సంవత్సరాలు బతికే మనుషులందరూ యాభై సంవత్సరాలు వచ్చాకే కాలం విడుస్తున్నారు వీటికి ముఖ్య కారణం మనం తినే ఆహారం ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో పర్వతానికి సమీపంలో ఉన్నవారు మరియు సముద్ర తీరంలో జీవించే ప్రజలు జాగ్రత్తగా ఉండాలని చెబుతున్నారు అలాగే మన ప్రపంచంలో ఉన్న పెద్ద పెద్ద అగ్ని పర్వతాలు బద్దలయ్యి ఆ పొగ వల్ల వాతావరణం కలుషితమయ్యి శ్వాసకోశ రోగాలన్నీ పెరిగిపోతాయటం అలాగే ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో రాజకీయాల్లో కూడా ఊహించని మార్పులు జరగబోతున్నాయి అలాగే దేశాల మధ్య గొడవలు జరుగుతాయి దీనివల్ల సామాన్య ప్రజల జీవితం చాలా కష్టంగా మారిపోతుంది ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ముగిసేలోపు మనిషి ప్రవర్తన పూర్తిగా మారిపోతుందట వావి వరసలు మర్చిపోతారు కుటుంబంలో ప్రేమానురాగాలు తగ్గిపోతాయి ఇక డబ్బు కోసమే జీవిస్తున్నట్టుగా ఈ కాలం మారిపోతుంది ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో భార్యాభర్తల మధ్య సఖ్యత లోపించి చిన్న చిన్న కారణాలకే విడాకులు తీసుకునే పరిస్థితులు ఏర్పడుతున్నాయట రాను ప్రేమ అనే పదం నశించి మనుషుల్లో కామం మోసం పెరిగిపోయి మనుషుల్లో రాక్షస స్వభావాలు పెరిగిపోతాయి ఇక రాను దొంగతనాలు దోపిడీలు పెరిగిపోతున్నాయి ఆహారానికి కొరత ఏర్పడుతుంది పూర్వం బ్రహ్మంగారు మంచినీళ్లు కొనుక్కొని తాగాల్సి వస్తుందని ఆనాడే చెప్పారు స్వామివారు చెప్పినట్టుగానే గత పది సంవత్సరాల నుండి మంచినీరు కూడా కొనుక్కోవాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి అలాగే రానున్న భవిష్యత్తులో మనం పీల్చే గాలి కూడా కొనుక్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుందట వాతావరణ నాణ్యత తగ్గిపోయి మనిషి పీల్చుకోవడానికి తగినంత గాలి ఉండదు కాబట్టి రాబోయే మన భవిష్యత్తులో ఆక్సిజన్ సిలిండర్తోనే గాలి పీల్చుకునే రోజులు రాబోతున్నాయట ఇవన్నీ జరగకుండా ఉండాలంటే ఇప్పటి నుండైనా మొక్కలు నాటడం అలవాటు చేసుకోండి పచ్చని చెట్లను నరకకండి మనం చేసే తప్పుల వల్లే ఇలాంటి ప్రకృతి వైపరీత్యాలు పెరిగిపోతున్నాయి బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఒక ముఖ్యమైన విషయం ఉంది ఆవు అంబా అని పలికితే దూడ మౌనంగా ఉంటుందట అంటే తల్లిదండ్రులు పిలిచిన పిల్లలు పలకరట జన్మనిచ్చిన తల్లిదండ్రులను వృద్ధాశ్రమంలో వదిలేస్తారని అర్థం ఆస్తుల కోసమే జీవిస్తున్నట్టుగా మనుషులు జీవిస్తారు ఆస్తుల కోసం రక్త సంబంధాలు మరిచి సొంత అన్నదమ్ములు చంపుకునే రోజులు వచ్చేశాయి జన్మనిచ్చిన తల్లిదండ్రులు తోబుట్టిన అన్నదమ్ముల కన్నా డబ్బుకే విలువ పెరిగిపోతుంది ఇక చాలామంది యువతలు మత్తు పదార్థాలకు అలవాటు పడి తన భవిష్యత్తును పాడు చేసుకుంటారు ఈ విధంగా ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఊహించని ఎన్నో వింత సంఘటనలు జరగబోతున్నాయి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి జై శ్రీరామ్